హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసే అయితే కట్ వర్క్ డిజైన్ ఓన్లీ హ్యాండ్స్కి అనమాట, నెక్కి అయితే కాదు. నెక్కు నార్మల్గా రౌండ్ పెట్టేయమన్నారు, హ్యాండ్కి వచ్చేసి కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేయమన్నారు. అదేవిధంగా కట్ వర్క్ కూడా చిన్న సైజులో పెట్టమన్నారు, అంటే చాలా పెద్దగా వెడల్పు కాకుండా చిన్న సైజులో పెట్టమని అయితే అడిగారు. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే కట్ వర్క్ రేట్ ఎంత తీసుకోవాలనేది అర్థం కావటం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ ఏరియాలో మీరు కుట్టే బ్లౌజు రేటును బట్టి మీరు కట్ వర్క్ కుట్టేటప్పుడు మీకు ఎంత టైం పడుతుంది అనేది ఒకసారి మీరైతే ఆలోచించండి. దాన్ని బట్టి మీరు మనీ అయితే తీసుకోవచ్చు. నేను ఓన్లీ హ్యాండ్ వరకు అయితే నేనైతే ఇంకో 150 రూపాయలు ఎక్స్ట్రానైతే తీసుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం బ్లౌజ్ కట్ వర్క్ వచ్చేసి నేనైతే 600 తీసుకుంటాను. ఇప్పుడు ఓన్లీ వాళ్ళు హ్యాండ్కే చెప్పారు కాబట్టి ఇంకొక 150 అయితే ఎక్కువనైతే చెప్పాను. వాళ్ళు సరే అక్క నీట్గా కుట్టండి, చిన్న కట్ వర్క్ అయితే పెట్టండి అన్నారు. మొత్తానికైతే కట్ వర్క్ అయితే ఇలాగైతే వచ్చేసింది అబ్బా. చాలా నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టినట్టయితే మనకు బాగా వస్తుంది. ఎందుకంటే దీనికి టైం అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. నేను వీడియో ఫాస్ట్ పెట్టాను కాబట్టి తొందర అయిపోయింది. కనీసం ఖచ్చితంగా కొంచెం టైం ఎక్కువనే పడుతుంది. మళ్ళీ అందులో క్లాత్ సహకరించేదాన్ని బట్టి కూడా పడుతుంది అనమాట. ఈ క్లాత్ అయితే చాలా భలే బాగుంది అబ్బా. మొత్తానికి వీడియో నచ్చితే లైక్ చేయండి, హ్యాండ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా.